వచ్చేసి పెద్ద వెంచర్ ఇది. ఇది ఆల్మోస్ట్ హైదరాబాద్కి దగ్గరలో, నియర్ బై ఘట్కేసర్కి, ఘట్కేసరే అనుకోండి ఇదంతా కూడా. మేము భువనగిరి నుంచి వస్తున్నాము. భువనగిరి నుంచి వచ్చిన తర్వాత కొండగట్టు, కొండమడుగు దాటిన తర్వాత ఘట్కేసర్, ఇక ఆల్మోస్ట్ హైదరాబాద్ రీచ్ అవుతున్న క్రమం. ఇంకొక 10-12 కిలోమీటర్లు అయితే ఘట్కేసర్ అనుకోండి. ఇది మేము దాదాపు లోపలికి రావడానికే 10 నిమిషాలు పట్టింది. ఎంత పెద్ద ప్లేస్ చూడండి ఇదంతా. అసలు ఈ గుట్టలు కొండలు ఒకప్పుడు ఇది ప్రైవేట్ ల్యాండా, గవర్నమెంట్ ల్యాండా? ఇప్పుడు ఇక్కడ ప్రైవేట్ పట్టాలు ఏముంటాయి చూడండి. ఎంత పర్యావరణ ప్రకృతి విధ్వంసము అని చెప్పడానికి ఎంత పెద్ద పెద్ద రాళ్ళు చూడండి. ఇదే మన జీవితాలను కాపాడేది కొండలు గుట్టలే. మొత్తం నేలమట్టం. ఈ నుంచి మొదలు పెడితే, హైదరాబాద్ దాటిన తర్వాత మొదలు పెడితే అటు ఆ నేషనల్ హైవే మీదనేమో చౌటుప్పలు అవతల వరకు, ఇక్కడేమో భువనగిరి నుంచి యాదగిరిగుట్ట వరకు. ఇగో ఈ రకమైన